ముందుగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నా యొక్క నమస్కారములు. నా పేరు వంశీ యాదవ్. మనం వచ్చేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాము. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Animal_ World. మన ఛానల్లో వచ్చేసి గొర్రెల ఫామ్ మరియు బర్రెల ఫామ్ గురించి, కోళ్ళ ఫామ్ గురించి, ఇంకా మరియు అవిటి ఒక షెడ్, వాటికి ఒక రోగాలు వస్తే ఎలా మెడిసిన్ ఇవ్వాలి, ఇంగ్లీష్ మందులైనా కానీ మరియు న్యాచురల్ కానీ ప్రతి ఒక్క దాని గురించి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందరూ subscribe చేసుకోండి మరియు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. నా అంకుల్ ఒక అతనికి ఇక్కడ పదిహేను బర్రెలు ఉన్నాయి. అతను డైరెక్ట్ డైరీ టు కస్టమర్కి అందిస్తాడు మిల్క్. లీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మనం రేపు ఆ డైరీ ఫామ్ విజిట్ అవుతున్నాము. అన్నిటి గురించి తెలుసుకుంటాము. బర్రెలకు అంటే బర్రెలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎంత తీసుకొచ్చాడు, ఎలా మెయింటైన్ చేస్తున్నాడు. ట్యూస్డే కానీ వెనస్డే కానీ మన ఛానల్లో యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది వీడియో. సో ప్లీజ్ అందరూ subscribe చేయండి మరియు కోళ్ళ ఫామ్, బర్రెల ఫామ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం.